Welcome to Waves Media Telugu. Montha తుఫాన్ ప్రభావం దృష్ట్యా జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ ఆదేశాల మేరకు తాత్కాలికంగా మూసివేయబడిన సూర్యలంక సాగర తీరం తదుపరి అధికారుల ఆదేశాల మేరకు శనివారం నుండి పునఃప్రారంభం చేయబడిందని బాపట్ల రూరల్ సీఐ శ్రీనివాసరావు వెల్లడించారు. కార్తీక మాసం పురస్కరించుకుని శనివారం నుండి పర్యాటకులు, భక్తులు, సందర్శకులు, పిల్లలు, పెద్దలు బాపట్ల సూర్యలంక సాగర తీరం స్నానాలు ఆచరించవచ్చని బాపట్ల రూరల్ సీఐ శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా సీఐ పర్యాటకులకు పలు సూచనలు చేశారు. మద్యం సేవించి తీరం లోపలికి ప్రవేశించరాదని, అట్లు సేవించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునబడునని, సముద్ర తీరంలో ఉన్న ఎర్రజెండాలు దాటి లోపలికి వెళ్ళరాదని, పోలీసులు వారు ఇచ్చే ప్రకటన పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు.
పర్యాటకులకు అందరికీ స్వాగతం. ఈ మన మొంథా తుఫాన్ సందర్భంగా ఇక్కడ ఏర్పడిన కుంటలకి ప్రమాదం ఉన్నందువలన కొంతకాలము తాత్కాలికంగా బీచ్ని మూసేసాము. అసౌకర్యం కలిగింది మీ అందరికీ. ఇప్పుడు కూడా అక్కడ ప్రమాదం ఏమీ లేదని గమనించిన తర్వాత ఉన్నతాధికారులు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు ఓపెన్ చేస్తున్నాము. మీరు ఎందుకైనా మంచిది, ఒకసారి మేము అక్కడ లోపల మీకు హెచ్చరిక బోర్డులాగా పెట్టాము, రెడ్ ఫ్లాగ్స్. వాటిని గమనించి వాటిని దాటి లోపల పోవద్దు. అలాగే మీకు బీచ్ ఒడ్డు నుంచి మేము అనౌన్స్మెంట్ ఇస్తూ ఉంటాము, పైనుంచి అబ్జర్వ్ చేస్తూ, అది కొంచెం గమనిస్తూ ఉండండి. ఎందుకంటే అక్కడక్కడ కుంటలు ఉన్నాయి, అవి లేవని చెక్ చేసిన తర్వాత వెలుగు వేస్తున్నాము. పొరపాటున ఏర్పడి ఉంటే ఆ లోపల పోవద్దు. మీరు స్విమ్మర్లు ఉంటారో ఒక ఎల్లో కలర్ డ్రెస్ వేసుకొని వాళ్ళు స్విమ్మర్స్, గజయితగాళ్ళు, మీ సేఫ్టీ కోసం ఏర్పాటు చేయబడిన వాళ్ళు, వాళ్ళు కూడా అప్పుడప్పుడు మీకు హెచ్చరికలు విజిల్ ద్వారా తెలియపరుస్తూ ఉంటారు. ఉత్సాహంతో, అత్యుత్సాహంతో లోపల పోకుండా ఈత మాత్రం చేయొద్దు, స్నానాలు చేయండి, ఎంజాయ్ చేయండి, అంతేగాని ప్రాణాల మీద తెచ్చుకోవద్దు. దయచేసి మాకు కోఆపరేట్ చేయండి. క్షేమంగా ఎలా వచ్చారో తిరిగి అలా వెళ్ళాలి మీరందరూ కూడా, అది మేమందరం కోరుకుంటున్నాము. మాకు సహకరించండి, బాగా ఎంజాయ్ చేసి తిరిగి వెళ్ళండి. మద్యం సేవించి మాత్రం లోపలికి వెళ్ళొద్దు. దయచేసి మందు తాగి లోపలికి పోబాకండి. మందు తాగి లోపలికి పోయారంటే ఇక లోపలికే పోతారు, బయటికి రారు. దయచేసి మద్యం సేవించి లోపలికి వెళ్ళొద్దు. Thank you all.